హాయ్ ఫ్రెండ్స్, హైదరాబాద్లో ఆటో డ్రైవర్ల ఇన్కమ్ ఏంటో చూద్దాము. నేనైతే మార్నింగ్ 8కి బయలుదేరా ఇంటి నుంచి. మనకు ముందుగా అయితే కోకాపేట నుంచి అప్పా జంక్షన్కి ఒక బుకింగ్ వచ్చింది ఓలాలో. ఇదిగోండి 152 ఫస్ట్ 8:36కి కంప్లీట్ అయిపోయింది రైడు. 152 ఉంది కదా, అది కోకాపేట నుంచి అప్పా జంక్షన్కి. నేనైతే అజిత్ నగర్లో ఉంటాను. అజిత్ నగర్ నుంచి నేను ఖాళీగానే కోకాపేటకి వెళ్ళాను. అక్కడ నుంచి కోకాపేట నుంచి అప్పా జంక్షన్కి అయితే 150 రూపీస్ ఒక బుకింగ్ వచ్చింది. ఆ తర్వాత ఊబర్లో మనకు పెబ్బెల్ సిటీ నుంచి మాదాపూర్కి ఒక బుకింగ్ వచ్చింది. చూపిస్తాను ఓపెన్ చేసి. ఇదిగోండి మీరు చూడొచ్చు కింద పీరం చెరువు నుంచి మాదాపూర్, అంటే ఇది పెబెల్ సిటీ నుంచి వచ్చింది మాదాపూర్. మళ్ళీ అక్కడ నుంచి అదే కావూరి హిల్స్ నుంచి మళ్ళీ కోకాపేటకు వచ్చింది. 231 రూపీస్ ఇచ్చింది మనకు. ఇదేమో 282. మళ్ళీ అక్కడే చిన్న బుకింగ్ మనకు అదే కోకాపేట నుంచి మళ్ళీ my home అవతార్కి, నార్సింగి my home అవతార్కి 77 రూపాయల బుకింగ్, అంటే 78 రూపాయల బుకింగ్ అది మనకు. మళ్ళీ అక్కడ నుంచి ఆఫ్లైన్ బుకింగ్ అయితే వచ్చింది ఫైనాన్షియల్ డిస్టిక్కి. My home Avatar నుంచి ఫైనాన్షియల్ డిస్టిక్కి 100 రూపీస్ అయితే తీసుకున్నాను వాళ్ళ దగ్గర. అది దగ్గర 2 కిలోమీటర్స్. మళ్ళీ ఫైనాన్షియల్ డిస్టిక్ నుంచి శంషాబాద్కి అయితే వచ్చింది ఫ్రెండ్స్ మనకు. శంషాబాద్ ఊళ్ళోకి అయితే వచ్చింది మనకు. మళ్ళీ అక్కడ నుంచి శంషాబాద్ నుంచి వాళ్ళని డ్రాప్ చేసిన వెంటనే అక్కడ నుంచే మళ్ళీ మనకు ఎయిర్పోర్ట్కి అయితే బుకింగ్ వచ్చింది, శంషాబాద్ ఎయిర్పోర్ట్కి. అది 10 కిలోమీటర్స్ ఏదో వచ్చింది మనకు. ఇదిగోండి 11:43కి మనకు రైడ్ కంప్లీట్ అయింది. అది 155 రూపీస్. ఇది మనకు శంషాబాద్ ఊళ్ళో నుంచి మనకు ఎయిర్పోర్ట్కి వచ్చింది. మళ్ళీ ఎయిర్పోర్ట్ నుంచి మనకు ర్యాపిడోలో వచ్చింది మనకు బుకింగు. ర్యాపిడోలో అయితే మనకు ఎయిర్పోర్ట్ నుంచి వచ్చింది బుకింగు. ఎయిర్పోర్ట్ దగ్గర ola, uber లాంటివి పనిచేయవు, rapido మాత్రమే పనిచేస్తుంది అక్కడ. పికప్ చేసుకోవడానికి మనకు ఎయిర్పోర్ట్ లోపల అలో కూడా ఉండదు, వాళ్ళ కస్టమర్నే బయటికి రమ్మని చెప్పాలా మనము. rapido అయితే ఓపెన్ చేస్తున్నాను.
ఓపెన్ అయింది ఫ్రెండ్స్, చూపిస్తాను మీకు. మనకు శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి ర్యాపిడోలో అయితే 2 ఆర్డర్స్ ఏమో కంప్లీట్ చేశాను ఈరోజు. 640 రూపీస్ మొత్తము. ఇదిగోండి 11:32కి తీసుకున్న booking, Rajiv Gandhi international airport, Dwarakapuram, Musarambagh అని వచ్చింది. అయితే దిల్సుఖ్ నగర్కి దగ్గర ఇది. మనకు ఎయిర్పోర్ట్ నుంచి దిల్సుఖ్ నగర్కి అయితే వచ్చింది బుకింగు. అక్కడ నుంచి మళ్ళీ ఊబర్లో చిన్న బుకింగ్ అయితే తీసుకున్నాను. అక్కడ దిల్సుఖ్ నగర్లో బుకింగ్స్ చాలా తక్కువగా ఉంటాయి. అక్కడ చాలాసేపు కూర్చున్నా, ఓ 40 మినిట్స్ అలా కూర్చున్న తర్వాత మనకైతే ఓ చిన్న బుకింగ్ వచ్చింది. 135 రూపీస్ది ఓ చిన్న బుకింగ్ అయితే వచ్చింది. మీరు చూడొచ్చు ఇక్కడ. ఇదిగోండి కృష్ణానగర్, దిల్సుఖ్ నగర్, హైదరాబాద్. అక్కడ నుంచి ఉప్పల్కి దగ్గరలో హబ్సీగూడకి అయితే వచ్చింది మనకు బుకింగు. ఉప్పల్ దగ్గరలో హబ్సీగూడకి అయితే వచ్చింది. 135 రూపీస్ మనకి ఇచ్చిండు. ఆ తర్వాత మనకు అక్కడ నుంచి ఓలాలో అయితే వచ్చింది ఫ్రెండ్స్ బుకింగ్. అక్కడ కూడా చాలాసేపు వెయిట్ చేసా, హాఫ్ అన్ అవర్ అలా వెయిట్ చేసిన. అక్కడ నుంచి ఓలాలో అయితే వచ్చింది మనకు బుకింగ్. చూపిస్తాను మీకు. ఓలాలో మనకు హబ్సిగూడ నుంచి మనకు దీనికి వచ్చింది, నల్లగండ్ల లింగంపల్లికి అయితే వచ్చింది బుకింగు. అది 431 రూపీస్, 440 అలా చూపించింది ఇది. మరి నేను అది కస్టమర్ రావట్లేదు, అక్కడ కస్టమర్ లేరు, పార్సెల్స్ ఉన్నాయి, సామాన్లు ఉన్నాయి ఏదో. అయితే 60 రూపీస్ ఎక్స్ట్రా అడిగాను, ఇచ్చేసిర్రు వాళ్ళు. మొత్తం 500 కొట్టేసిర్రు. మళ్ళీ అక్కడ నుంచి లింగంపల్లికి వచ్చిన తర్వాత అక్కడ కూడా బుకింగ్స్ లేవు. అలా అని నేను 2-3 కిలోమీటర్స్ ఖాళీగానే వచ్చాను. ఇక్కడ గోపన్పల్లి సైడు, గోపన్పల్లి సైడ్ వచ్చిన తర్వాత గోపన్పల్లి నుంచి నాకైతే ఫైనాన్షియల్ డిస్టిక్కి ఓ బుకింగ్ వచ్చింది. 121 రూపాయలు ఇచ్చింది మనకు. 121 రూపాయలు ఇచ్చింది మనకు ఫైనాన్షియల్ డిస్టిక్కి. మళ్ళీ ఫైనాన్షియల్ డిస్టిక్ వచ్చిన వెంటనే మనకు ర్యాపిడోలో అయితే మనకు బండ్లగూడ జాగీర్కి ఒక బుకింగ్ వచ్చింది. కాళీ మందిర్ బండ్లగూడ జాగీరు, కాళీ మందిర్ బండ్లగూడ జాగీర్ చూడొచ్చు మీరు. ఫైనాన్షియల్ డిస్టిక్ నానక్రమ్గూడ నుంచి గంధంగూడ, ఈ గంధంగూడ అనేది బండ్లగూడలోనే వస్తుంది, కాళీ మందిర్కి దగ్గరలో. 267 అయితే ఇచ్చింది మనకు అమౌంట్.
అక్కడ నుంచి మళ్ళీ మనకు బండ్లగూడ నుంచి మళ్ళీ కిస్మత్పూర్కి అయితే వచ్చింది. పక్కనే 93 రూపాయలు అయితే ఇచ్చింది మనకు ఊబరు. మళ్ళీ అక్కడ నుంచి కిస్మత్పూర్ నుంచే మీరు పిన్ కోడ్ చూడొచ్చు, 5333 533330 అని పిన్ కోడ్ అయితే చూడొచ్చు మీరు. మళ్ళీ అక్కడ నుంచి బండ్లగూడకి అయితే 90 రూపాయల బుకింగ్ అయితే వచ్చింది మనకు. అది తీసుకొచ్చేసిన వెంటనే ఆ కస్టమర్ అన్నారు మళ్ళీ రిటర్న్ వెళ్ళాలి వస్తారా అంటే సరే అని వాళ్ళని మళ్ళీ 100 రూపాయలు తీసుకొని ఓ 10-15 మినిట్స్ లేట్ అయింది వాళ్ళకు. 100 రూపాయలు తీసుకొని అక్కడ డ్రాప్ చేసేసిన. మనకు ఇప్పుడు మనకు మొత్తం ఊబర్లో వచ్చేసి 1328 రూపాయలు అయినాయి. ప్లస్ మనకు ఓలాలో rapido లో వచ్చి 640 రూపీస్ అయినాయి. మనము 640 రూపీస్ అయితే అయినాయి ఫ్రెండ్స్. అన్నీ ప్లస్ చేసి చూద్దాము ఎన్ని అయినాయో. ఓలా అయితే ఇప్పుడు మనకు బుకింగ్స్ అమౌంట్ మాత్రమే చూపిస్తున్నాడు, ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళామో అది ఏం చూపించట్లేదు ఇప్పుడు. ఇంతకుముందు అయితే చూపించేవాడు కానీ ఇప్పుడైతే చూపించట్లేదు. అదేదో కొత్త అప్డేట్ వచ్చింది మరి. ఇది 150, 640, 152, 155 ప్లస్ చేసుకున్నాము. ఇంకొకటి 431 ప్లస్ మనమైతే ఆ ఎక్స్ట్రా ఇచ్చిన అమౌంట్ ఏమి యాడ్ చేయలేదు. ఇంకా ఇంకో 200 ఇక్కడ కిస్మత్పూర్ నుంచి 100 రూపాయలు, మళ్ళీ my home Avatar నుంచి ఫైనాన్షియల్ డిస్టిక్ 100 రూపాయలు అయితే ఆఫ్లైన్ రైడ్స్ చేసామన్నమాట. అవి 200 కలుపుకుంటే 2906. మనకు ఎక్స్ట్రా ఇచ్చిన అమౌంట్స్ ఆ షేరింగ్ అన్ని కలుపుకుంటే 3000 అలా అయిపోతుంది ఫ్రెండ్స్. ఇదైతే ఆటో డ్రైవర్ ఇన్కము రోజుకు. ఇందులో సిఎన్జి అయితే 600 రూపీస్ సిఎన్జి వెళ్ళిపోతుంది. మన ఫుడ్ కావాలన్నా కూడా ఫుడ్కి 100 rupees plus water bottles 100 rupees, అన్ని ఖర్చులు 100 రూపీస్ వేసుకున్నా మనకు 800 వెళ్ళిపోతాయి ఫ్రెండ్స్. మనకు 12 అవర్స్లో 2000 అయితే మిగిలింది ఫ్రెండ్స్. ఇది ఆటో డ్రైవర్ సంపాదన.